హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ చాలా సింపుల్గా 10 మినిట్స్లో breakfast ఎలా చేయాలో చూసేద్దాం. స్నాక్స్గా అయినా కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా హెల్తీ ఇంగ్రీడియంట్స్, ఎవరైనా సరే హ్యాపీగా తినేయొచ్చు. పిల్లలకి స్నాక్స్గా కానీ టిఫిన్ లాగా కానీ పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. విత్ ఇన్ 10 మినిట్స్లో చేసుకోవచ్చు హెల్తీగా. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో 2 కప్స్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నెక్స్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. వంట సోడా కూడా ఏమీ వేయవసరం లేదు, అయినా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ మీకు కనుక అవైలబుల్లో ఉంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. నేనైతే 4-5 ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. ఎండుమిర్చి ప్లేస్లో మీరు మీ కారానికి తగ్గట్టు కారంని కూడా వేసుకోవచ్చు, లేదు అంటే పచ్చిమిర్చిని కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అదే మీరు పిల్లలకి చేసినట్లయితే కారం కూడా ఏమీ వేయవసరం లేదు. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకోకూడదు. మీరు ఆనియన్స్ని తురుముకొని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కోర్స్గా గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరిన్ వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసారంటే చాలా పుల్లగా ఉంటుంది. నెక్స్ట్ క్యారెట్ వేసుకోవాలి. తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. పిండిలో మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాతే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ దోశ పిండి కన్నా కూడా చిక్కగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేయకుండా ఇలా సైడ్స్ నుంచి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పిండి కొద్దిగా పలుచగా అయినట్లయితే గోధుమ పిండి వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. పిండి పలుచగా కలుపుకున్నామంటే గోధుమ పిండి అట్లు సరిగ్గా రావు, వెజిటేబుల్స్ అన్నీ వేసాం కాబట్టి. పిండిని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి గోధుమ పిండి అట్లు వేసేటప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. పిండి అంతా కూడా చక్కగా నానిపోతుంది.
అండ్ కొద్దిగా పిండి కూడా పలచపడుతుంది, అందుకే వాటర్ తక్కువగా వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకోకుండా కూడా వేసుకోవచ్చు, చాలా ఈజీగానే వస్తాయి. ఆయిల్ ఎక్కువ ఏమీ పట్టదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండిని వేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత ఈజీగా టర్న్ చేసేసుకోవచ్చు, అసలు అడుగంటదు. 2 సైడ్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. పైన అంతా కూడా క్రిస్పీగా వస్తుంది, లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే రిమైనింగ్ అన్నీ కూడా వేసుకోవాలి. మరీ దోశలా వేస్తే మాత్రం రాదు. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పిండిని కొద్దిగా వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అసలు యూజ్ చేయకుండా కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగా వస్తాయి. వెంటనే టర్న్ చేయకుండా ఒక 3 are 4 minutes వరకు క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. సైడ్స్ అంతా కూడా మనకి తెలుస్తుంది. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాతే టర్న్ చేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదు అంటే సరిగ్గా ఉడకదు పిండి. టమాటో అలాగే ఆనియన్ వేసాం కదా, మంచి కలర్ వస్తుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగే breakfast గా అయినా లేదంటే స్నాక్స్లోకైనా చట్నీ ఏమీ అవసరం లేదు, నార్మల్గానే తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కెచప్ కూడా వేసుకొని తినచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ పక్కా మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోద్దు. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే comment and let me know and subscribe for more videos. Bye guys.